నమ్ముతున్న ఈ ప్రజలని రాబోయేటువంటి మూడు నాలుగేళ్లలో మొత్తం బీసీ సమాజం అంతా ఒక్క తాటి మీదకి రాబోతా ఉంది. మనము క్యాస్ట్ అని చెప్పాలన్న రాజ్యాంగం మనం ఏమన్నది? క్యాస్ట్ అన్నే క్లాసెస్ అని చెప్పింది, మనం తరగతులు అని చెప్పింది. అంటే ఒకే తరగతిలో ఉండేటువంటి బిడ్డలే బీసీలు. కాబట్టి మనము పొలిటికల్ గా అన్టచబుల్ ఉన్నాం. ఇలా ఒక బీసీ బిడ్డ సీటు సంపాదించుకోవాలంటే ఎంత పరేషాన్ ఉందో తెలుసు మీ అందరికీ. తీన్మార్ మల్లన్న బెగ్గింగ్ చేసి తెచ్చుకోలే, బెదిరించే తెచ్చుకుండు సీటు. బెగ్గింగ్ చేయలే, బెదిరించే తెచ్చుకున్నా. నేను బెగ్గింగ్ చేయను ఎవరిని, భిక్షాం దేహి అని అడగను, నీ సంగతి ఏందిరా అని అడుగుతా. కాబట్టి ఆత్మగౌరవం అనేది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. మనకు ఆత్మగౌరవం లేకపోతే మనల్ని అంటరాని వాళ్ళుగా చూస్తుంది ఈ సమాజం. బీసీల్లో రావాల్సింది ఆత్మగౌరవం రావాలి.